ఢిల్లీ పర్యటనలో ఉన్న శ్రీధర్ బాబు కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ని కలిశారు. మంత్రివర్గంలో తనకు సముచిత స్థానం కల్పించాలని కోరారు. అయితే పార్టీ ఏ పదవి ఇచ్చినా ముందుకు పోతానని, అంతిమంగా హైకమాండ్ నిర్ణయానికి కట్టుబడి ఉంటామంటున్న శ్రీధర్ బాబుతో మా ప్రతినిధి ప్రసాద్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
సీనియర్ నాయకులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఢిల్లీకి వచ్చారు, డీకే శివకుమార్తో భేటీ అయ్యారు. ఏంటి సార్ జరుగుతున్న పరిణామాలు మీకు ఎలా అనిపిస్తుంది?
డెఫినెట్లీ సాఫీగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు రేపు ప్రభుత్వం పూర్తి స్థాయిలో కొత్త రీతిలో మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆశించిన తీరులో ప్రభుత్వం నడపాలనే ఆకాంక్షతో తప్పకుండా ప్రభుత్వం ఓ మంచి ప్రభుత్వంగా, జవాబుదారీ ప్రభుత్వం తీసుకెళ్లే ఆలోచనతోనే కాంగ్రెస్ పార్టీ వాదులందరూ కూడా ముందుకు నడుస్తూ ఉన్నాం.
ఎవరైనా కలిసారు సార్? ఇంకెవరైనా కలవబోతున్నారు?
ఎవరిని కలిసేది జనరలీ ఈరోజు మర్యాదపూర్వకంగా మా సీనియర్ నాయకులను కలుసుకుంటా ఉన్నాం.
ప్రధానంగా మీ సామాజిక వర్గాన్ని నుంచి మీరు ఒక్కళ్ళే తెలంగాణలో అసెంబ్లీకి ఎన్నికయ్యారు. మీరు కూడా సీనియర్ నాయకులు, మీరు కూడా గతంలో మంత్రిగా చేశారు. ఏంటి మీకున్నటువంటి అభిప్రాయం ఏంటి, ఆశలు ఏంటి, మీకున్నటువంటి ఆలోచన ఏంటి?
రాష్ట్ర ప్రజలకు మేలైన సేవలు చేసే క్రమంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మా అధిష్టానం మా అవకాశం ఇచ్చి ముందుకు నడుపుతుందనే ఆలోచనతోనే ముందుకు నడుస్తూ ఉంటాం ఇప్పుడు. ఆ క్రమంలో తప్పకుండా ఒక సిన్సియర్ కాంగ్రెస్ కార్యకర్తగా, ఒక లాయర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యామిలీగా మా నాన్నగారు చేసిన సేవలు కానీ, మా నాన్నగారు చేసిన త్యాగం కానీ అన్నీ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని కూడా ముందుకు నడిపిస్తాయని ఆశాభావంతో ముందుకు నడుస్తూ ఉన్నాం.
నాన్నగారు స్పీకర్గా చేశారు, మీరు మంత్రిగా చేశారు, మీ సీనియర్లు, మీకు ఇంకొక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, ఇదైతే నేను ఇంకా బాగా చేయగలను అట్లా ఏమన్నా?
అదేం లేదండి, ఏ అవకాశం ఇచ్చినా చేసే క్రమంలో ముందుకెళ్తాం.
మీకేదో స్పీకర్ పదవి కూడా ఇచ్చే ప్రతిపాదన వచ్చింది, చర్చలు జరిగాయని.
అదే అన్ని ఊహాగానాలండి, పూర్తి స్థాయిలో ఊహాగానాలు.
హైకమాండ్ సరైన నిర్ణయం తీసుకుంటారని చెప్పి అని మీరు అంటున్నారు. మరి కొంతమంది సీనియర్ నాయకులు కొంతమంది తమకున్నటువంటి కొన్ని రిజర్వేషన్స్ని కొంత భేదాభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు.
ఇప్పుడు ఒక ఏకపక్ష వాక్యం తీర్మానం చేసిన తర్వాత హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకున్నా కానీ తప్పకుండా అందరు దాన్ని పాటించవలసిందే.
ఏకవాక్య తీర్మానం.
ఏకవాక్య తీర్మానం చేసిన తర్వాత అందరు శాసనసభ్యులు ఏకవాక్య తీర్మానం చేసి హైకమాండ్ను ఆథరైజ్ చేస్తూ, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ను ఆథరైజ్ చేస్తూ నిర్ణయం తీసుకోవాలని ఆథరైజ్ చేసిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా వారు ఏ నిర్ణయం తీసుకున్నా తప్పకుండా ఆ నిర్ణయం మేరకు నడవాల్సిందే కదా.
ఒక్కసారి కేంద్ర నాయకత్వానికి, పార్టీ అధిష్టానానికి ఏకవాక్య తీర్మానం చేసి అధిష్టానం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పిన తర్వాత అందరూ కూడా దాన్ని గౌరవించాల్సింది. తనకున్నటువంటి నేపథ్యము, రాజకీయ నేపథ్యము, అనుభవం, వీటన్నిటిని సీనియారిటీని దృష్టిలో పెట్టుకుని తనను కూడా సరైన రీతిలో ముందుకు నడిపించే విధంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. స్పీకర్ పదవికి తనకు ఇవ్వబోతున్నారన్న ప్రతిపాదన కేవలం ఊహాగానాల అంశాన్ని కూడా ఆయన కొట్టిపడేస్తున్నారు. ప్రసాద్, NTV.